మంచి శారీస్ అండి, మళ్ళీ ఆఫర్ ప్రైస్ పెట్టేశాను. చూడండి, ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ మీకు వాట్సాప్లో పెడతానండి. దాని కాస్ట్ కూడా ఇప్పుడే చెప్పేస్తాను మీకు. నచ్చిన శారీస్ మాత్రమే వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. కెమెరా డౌన్ చేయను చూడండి. మహేశ్వరి సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే నెంబర్ 1 క్లాత్ అండి, మీకు తెలిసే ఉంటుంది. మంచి బార్డర్, గోల్డ్ కలర్ షైనింగ్ అనమాట బార్డరు, టజిల్స్ వస్తాయి మనకు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, చూసారా? డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మంచి ఫస్ట్ క్వాలిటీ అండి ఈ శారీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఫస్ట్ క్వాలిటీ అండి, మీకు మంచి మనకు పట్టు లుక్ వస్తుంది అనమాట. చిన్న చిన్న ఫంక్షన్కి కట్టుకోవచ్చు. మంచి పర్పుల్ కలర్ చూసారా? మంచి పర్పుల్ కలర్ శారీ అండి. ఈ పర్పుల్ కలర్ శారీకి బ్లౌజ్ ఇది వచ్చిందనమాట. ఇది వైన్ కలర్ శారీ, ఇది పర్పుల్ కలర్ శారీ. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నచ్చిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. పింక్ కలర్ శారీ అండి. పింక్కి నేవీ బ్లూ కలర్ వచ్చింది మనకు బ్లౌజ్ అయితే మాత్రం. బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి బ్లౌజు. శారీ అంతా ప్లెయినే ఉంటుంది, టజిల్స్ వస్తాయి మనకు. బ్లౌజ్ చూపిస్తా మీకు, బాగా పెద్దగా ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉందండి దీంట్లో, నో డౌట్. ఎవరికైనా సరిపోతుంది ఈ బ్లౌజ్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మనకు శ్రావణ మాసంలో కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. Designer border plus designer wear blouse కదా, చాలా బాగుంటుంది. మెరూన్ కలర్ చూసారా? మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి గోల్డ్ బార్డర్, గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. 650 free ship. మంచిగా మనం చిన్న చిన్న ఫంక్షన్లకు కట్టుకోవచ్చు, టెంపుల్స్కి కట్టుకోవచ్చు, అలా ఉన్నాయన్నమాట. మంచిగా చూడండి, బార్డర్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ అండ్ మంచిగా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి. రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. రామా గ్రీన్ కలర్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దండి. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా హైలైట్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. మీకు కావాలంటే నేను మీకు బుక్ చేసుకున్నాక ఓపెన్ చేసి శారీ చూపిస్తా అండి. మీకు నచ్చిన శారీ అయితే ఓపెన్ చేసి కూడా చూపిస్తాను అనమాట. ఇవి ప్లెయిన్ శారీస్ కాబట్టి నేను ఓపెన్ చేయలేదు అంతే.
చూడండి, ఈ 5 కలర్స్లో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్ఫుల్ శారీస్ అండి, అంత బాగున్నాయి ఈ శారీస్, don't miss అండి. ఇంకా శారీస్ ఉన్నాయి చూపిస్తా అండి. మీకైతే కలర్స్ చూసారా, ఈ ఫోటో ఎలా ఉందో అలాగే వస్తాయండి మనకి ఈ శారీస్ అయితే మాత్రం. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 650 free shipping, only 650 free shipping అండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఇవి కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి. మనకి టస్సర్ లాగా వస్తుంది, టస్సర్ లాగా వస్తుందండి. చూడండి,
గో.
టస్సర్ క్లాత్ లాగా కనపడతాయండి మనకి. చూసారా, గ్యాప్ బార్డర్ శారీస్ టస్సర్ లాగా కనపడతాయి. గ్యాప్ బార్డర్ శారీస్, మంచి పళ్ళు పాటు కలంకారీ మోడల్ బ్లౌజ్ వస్తుంది అనమాట మనకు. చాలా ఫ్యాన్సీ లుక్ అండి ఈ శారీస్ అయితే, ఫ్యాన్సీ లుక్ వస్తుంది శారీ. శారీ అంతా కలంకారీ బొమ్మలు వస్తాయండి. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది మనకు. బ్లౌజ్ అయితే చిన్న ఇలా వస్తాయండి. చూసారా, ఇలా వస్తుంది అనమాట. చిన్న కలంకారీ బొమ్మలు వస్తాయి. చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడా, మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. ఎవరైనా టీచర్స్ అలా కావాలంటే తీసుకోండి. ఇంకా ఏదైనా జాబ్ పర్పస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. చాలా క్లాసీగా ఉంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. 550 అండి, ఓన్లీ 550 రూపీస్ ఈ శారీస్, 550 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తా చూడండి. మంచి యాష్ కలర్, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోటో ఎలా ఉంటుందో శారీ సేమ్ అలానే ఉంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి పర్పుల్ కలర్ అండి. చూసారా, డిసెంబర్ కలర్ అంటారు కదా, ఆ డిసెంబర్ కలర్ ఫ్లవర్ శారీ అన్నమాట. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. గ్రే కలర్, థిక్ గ్రే అండి. ఇది లైట్ గ్రే, ఇది థిక్ గ్రే, అంతే. లైట్గా వచ్చాయన్నమాట మనకి కలర్స్, ఎక్కువ హెవీగా లేవు, చాలా లైట్గా వచ్చాయండి. ఇది కూడా చూడండి, లైట్గా పర్పుల్ కలర్ లాగా వస్తుంది. అంటే మనకు డిసెంబర్ కలర్ అనమాట. ఇది పర్పుల్ వస్తుంది, ఇది డిసెంబర్ అనమాట. లైట్ అండి, చాలా లైట్గా వస్తాయి, బాగున్నాయి. ఇది పెసర గ్రీన్ కలర్ అనమాట. 6 ఉన్నాయండి దీంట్లో. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మీకు ఓపెన్ చేసి వాట్సాప్లో కూడా పెడతానండి. నచ్చిన వాళ్ళు మాత్రమే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఇంకా టూ కలర్స్, ఇంకా టూ వేరే శారీస్ ఉన్నాయండి, చూపిస్తా. సాఫ్ట్ సిల్క్ ఎంత బాగున్నాయో ఈ శారీస్ అయితే, భలే అయిపోయాయండి ఈ శారీస్ మన ఛానల్లో. మంచి బార్డర్ వస్తుంది. శారీ ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. దీంట్లో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి friends. Thank you so much ఈ వీడియో చూసినందుకు.